వీళ్ళ దగ్గర బోటి రైసే Famous అంట. నాకు చెప్పిన వాళ్ళు అదే చెప్పినారు, ఈడ తినేటోళ్ళు కూడా అదే చెప్పినారు ఇందాక ఒక అన్న. ఈ మధ్యకాలంలో తిన్న మంచి బోటి ఇదే బేట. కమ్మదనం ఇట్లా నవ్వుతుంటే బయటికి వెళ్తుంది ఆ ముక్కలకి వెళ్ళి. ఈ హిడెన్ జెమ్ని ఇన్ని రోజులు ఎట్లా మిస్ అయ్యాను నేను అసలు. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లూరు మంచిగా అయితే బిందాసుకున్నా, సేఫ్గున్నా, కిరాకున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. చిచ్చయ్యలో ఇంకో ఖతర్నాక్ వీడియో తీసుకొని వచ్చిన. మొన్న చెట్టు కింద హోటల్ అని చేసినా కదా, మస్తు మందికి నచ్చింది. అట్లాంటి వీడియోలు చేయమని మస్తు మంది అడిగారు. అట్లాంటి ఒక హిడెన్ జెమ్ని తీసుకొని వచ్చిన. ఏడికి వచ్చినాము అని అంటే గంగారంకి వచ్చినాము. ఇది లింగంపల్లికి ఒక 2 కిలోమీటర్స్ ముంగల్నే ఉంటుంది గంగారం అని చెప్పేసి. ఆల్విన్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఈడ దాదాపు 24 ఏండ్ల నుంచి బాబాయి హోటల్ అని ఉంది. Non veg meals, veg meals దొరుకుతాయి, అది కూడా బడ్జెట్లా. బాబాయ్ అంటే ఈయననే. 24 ఏళ్ళు అవుతుంది నేను హోటల్ పెట్టేసి. ఇదే గంగారంలో జర్ర ముంగల్కున్నది, ఇప్పుడు కొంచెం ఇటు వచ్చి పెట్టినంట. తిండికి వచ్చిన వాళ్ళు చెప్పారు ఇందాక ఆ మాట, నాకు కూడా తెలియదు. ఈయన గురించి నాకు ఒక 2 years back 3 years back తెలిసిన ఒక అన్న చెప్పిండు. నాకు కనవల్ల ఎప్పుడు కనబడపోయేది. ఇప్పుడంటే కొత్త బోర్డులు పెట్టినట్టు కానీ మస్తు సార్లు ట్రై చేసినా కానీ దొరకలేదు. దాని తర్వాత రీసెంట్గా ఒక బట్టల షాప్ వీడియో చేస్తుంటే అక్కడ ఇంకొక ఆయన చెప్పిండు, ఆయన అడ్వకేటు. ఆయన చెప్పిండు ఇట్లా బాబాయ్ హోటల్ అని ఉంటే ట్రై చేయి, బోటి అదిరిపోతుంది, botirice అని చెప్పేసి. రీసెంట్గా మొన్న ఆ వీడియో చేసిన తర్వాత మీరు ఇచ్చిన రెస్పాన్స్కి అట్లాంటి వీడియోలు ఏమైనా ఉంటే చూపి అన్నదానికి మళ్ళీ ఎత్తికి మళ్ళీ ఇది ఉంది కదా అని గుర్తు తెచ్చుకొని ఇక్కడికి వచ్చిన. ఇది ఏముంటుందంటే ఆల్విన్ సిగ్నల్ దాటి కొంచెం ముంగల్కి రాగానే KLM shopping mall దాటి ఒక 200 మీటర్స్ రాగానే దర్గా ఉంటుంది రోడ్డు మీద. దర్గా దగ్గర బోర్డు ఉంటుంది బాబాయ్ హోటల్ అని చెప్పేసి. రోడ్డు మీద కనిపించదు హోటలు, ఈ లోపలికి ఉంటుంది. చిన్న ప్లేసు, 5-6 టేబుల్ ఉన్నాయి అంతే. దొరికే ఐటమ్ కూడా ఒక 4 veg meals, egg meals, chicken meals, boti meals ఇవే దొరుకుతుంది. 80 రూపీస్ ఏమో వెజ్ మీల్స్ అంట, 90 rupees egg meals, 100 rupees chicken meals, 120 rupees boti meals. ఇక్కడ 2 రూమ్స్ ఉన్నాయి అంతే. ఈడ veg meals, egg meals, chicken meals, boti దొరుకుతుంది. ప్రైస్ కూడా 80, 90, 100, 120 ఉంది. పోయి చికెన్ బోటి తీసుకొని తిందాం. టేబుల్ మీద వెజ్ కర్రీస్ ఏమేమి ఉన్నాయంటే ఒక సాంబార్ ఉంది, ఒక ఆకుకూర పప్పు ఉంది, వంకాయ కూర ఉంది, పచ్చడి కూడా ఉంది. పచ్చడి కూడా భలే రుబ్బీరు. చికెన్ మీల్స్కి అయితేనేమో ఇట్లా కప్పుల చికెన్ ఇస్తారు, దాంతోపాటు ఇంకో కప్పుల గ్రేవీ ఇస్తారు. బోటి అయితేనేమో ఇట్లా కప్పుల బోటి రైస్, ఒకవేళ ఎక్స్ట్రా రైస్ కావాలంటే 10 రూపీస్ ఇస్తే ఎక్స్ట్రా రైస్ ఇస్తారు. తినుడు షురు చేద్దాం. పచ్చడి వేసుకొని తిందాం ఫస్ట్. కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి. మరి బా నోట్లో నీళ్ళు వస్తున్నాయి కలుపుతుంటే దాని వాసనకి.
కొత్తిమీర పచ్చడి. అబ్బో, గంగారంలో జమానా నుంచి ఉన్నది బాబాయ్ హోటల్ అంట, సద్గురు హోటల్, కానీ అందరూ బాబాయ్ హోటల్ అని పిలుస్తారట. కొంచెం పప్పు టేస్ట్ చూద్దాం. ఒక మనిషికి సరిపోతుంది ఈ కప్పుడు రైస్. అంటే నార్మల్గా తినేటోళ్ళు, గట్టిగా తినేటోళ్ళు అయితే ఒక 10 రూపీస్ తీసుకొని ఎక్స్ట్రా తీసుకోవాలి రైస్. ఇక బాగుంది టేస్ట్, కొంచెం సప్ప ఉంది కానీ పప్పు ఆకుకూర టేస్ట్ మాత్రం అదే. ఒక విషయం ఏంటంటే లోపల చేసేది మొత్తం లేడీసే. పప్పులకు పాపడు పెట్టుకుని తిందాం. వంకాయ కూర వేసుకుందాం. ఆనియన్ టేస్ట్, దాంతోపాటు పులుపు తగులుతుంది, చింతపండు రసం లెక్క. ఇప్పుడు చికెన్ తిందాం. ముక్కలు ఒక 4 ముక్కలు వచ్చినాయి. బాగుంది, క్వాలిటీ కనబడుతుంది. కొబ్బరి తగులుతుంది, ఇంకేదో మసాలా కూడా తగులుతుంది. కొబ్బరి ఫ్లేవర్, ఎండు కొబ్బరి ఫ్లేవర్ మస్తు అనిపిస్తుంది. ఇది వీళ్ళే నాకు తెలిసి ఆ కొబ్బరి తీసుకొచ్చి వీళ్ళే ఆ కొబ్బరిని ఏంపి చేసినట్టున్నారు.
మీకేం రైస్?
ఇప్పుడు బోటీ తిందాం. ఫ్రైకి సెమీ గ్రేవీకి మధ్యలో ఉంది, గ్రేవీ కూడా కాదు, సెమీ గ్రేవీకి మధ్యలో ఉంది. వీళ్ళ దగ్గర బోటి రైసే ఫేమస్ అంట. నాకు చెప్పిన వాళ్ళు అదే చెప్పినారు, ఈడ తినేటోళ్ళు కూడా అదే చెప్పినారు ఇందాక ఒక అన్న. వాళ్ళు చెప్పుట్లో ఏమాత్రం తప్పులేదు, టేస్ట్ అదిరింది. ఈ ముక్కలు గ్రేవీని పీల్చుకున్నట్టు అయింది. ఆ కమ్మదనం ఇట్లా నవ్వుతుంటే బయటికి వెళ్తుంది ఆ ముక్కలకి వెళ్ళి. ఈ మధ్యకాలంలో తిన్న మంచి బోటి ఇదే బేట. ఇట్లాంటి ప్లేస్లు ఎందుకు బాగుంటాయి తెలుసా? ఎక్కువ ఐటెంలు చేయరు, తక్కువ చేస్తారు, లిమిటెడ్గా చేస్తారు, అందుకే టేస్ట్ అదిరిపోతుంది. అమ్మ ఓన్లీ బోటీ కావాలంటే ఎంత?
50.
50 రూపాయలా? ఓన్లీ బోటీ కావాలంటే 50 రూపాయలు అంట కప్పు.
రైస్ ఇవ్వాలండి మీకు?
నాకు చాలమ్మ, ఇంకా నాకు నచ్చింది. ఇంకో కప్పు తీసుకుంటా మామూలుకి. హోమ్లీ అంటే హోమ్లీ ఫీల్ ఉంది. బోటీ మాత్రం రచ్చలేసిపోయింది.
ఓ సాంబార్ కట్టి.
ఇట్లా రొచ్చు కలుపుకోరు గ్రేవీ. ఇట్లా ఉండాలి, కింద తింటుంటే పైనకెళ్ళి కారాలి, అప్పుడు మజా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో సాంబార్ పోసుకొని తిందాం. ఇంట్లో ఒక్క మునక్కాయ ఏంది అది దొరుకుతలే. దొరికింది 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 దొరికింది. సాంబార్ కూడా అదిరింది, ర్యాంప్ ఉంది సాంబార్.
నా పేరు విశ్వేశ్వరరావు అండి. నేను గత 10-12 సంవత్సరాల నుంచి తింటున్న భోజనం ఇక్కడ. ఇక్కడ botirice స్పెషల్ అండి, ఎక్కడ కూడా ఉండదు ఇక్కడ ఉన్నట్టు. చాలా బాగుంటుంది. సౌకర్యాలు కూడా మనకు వచ్చినమ్మటే రిసీవింగ్ కానీ ఏది కానీ చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఫుడ్ క్వాలిటీ, రేటు కూడా చాలా రీజనబుల్ అండి. కాకపోతే ఇప్పుడు షిఫ్ట్ అయింది ఇక్కడ, ఇంతకుముందు పక్కన ఉండేది. గంగారంలో బాబాయ్ హోటల్ అంటే ఎవరికైనా ఫేమసేనండి. బాబాయ్ గారు, సద్గురు అన్నా కూడా బాబాయ్ గారు అంటే బాగా ఫేమస్.
బయట సద్గురు అని ఉన్నా కూడా మీరు 12 ఇయర్స్ నుంచి తింటారన్నా? 12
నేను 12 సంవత్సరాలు 13 సంవత్సరాల నుంచి రెగ్యులర్ ఇటు వస్తే ఇంకా ఇక్కడనేనండి హోటల్, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళి తినము, ఎక్కడ ఉండము.
అడ్రస్ గుర్తుంది కదా మీకు. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే గంగారం దగ్గర KLM shopping mall దాటి ఒక 200 మీటర్స్ రాగానే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కాడ దర్గా ఉంటుంది గ్రీన్ కలర్లో. ఆ దర్గాకి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది బాబాయ్ హోటల్ అని మీకు బోర్డు కనిపిస్తుంది. నిదానంగా చూసుకుంటారండి. చలో, ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరిలో ఉరిపేస్తూనే ఉంటాం. సాంబార్ మాత్రం అదిరింది, మళ్ళీ తింటుంటే చెప్పబుద్ధి అవుతుంది ఆ మాట. ఉంటాం మళ్ళీ ఎందరో తిండి పోతుంది. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చాస్.